ఒక పెద్ద అరణ్యంలో ఒక గర్విష్టమైన సింహముండేది. అది ప్రతిరోజూ అటూఇటూ తిరిగి ఇతర జంతువులను భయపెట్టేది. ఒకరోజు నిద్రిస్తున్న సింహం మీదుగా ఒక చిన్న ఎలుక పరుగెత్తింది. సింహం ఒక్కసారిగా మేల్కొని, "చిన్నపిల్లా, నన్ను మెలకువ పెట్టడానికి నీకు ధైర్యం ఎలా వచ్చింది?" అని గర్జించింది. ఎలుక భయంతో, "దయచేసి నన్ను వదిలేయండి. ఒకరోజు నేను మీకు సహాయం చేయగలను" అని అంది. సింహం నవ్వుతూ, "నువ్వా? నన్ను కాపాడతావా? నువ్వు ఎంతో చిన్నవాడివి" అని అన్నది. కాని ఎలుకను వదిలేసింది. కొన్ని రోజులకు సింహం అటవీలో ఓ వేటగాళ్ల వలలో చిక్కుకుంది. ఎంత కష్టపడినా బయటకు రాలేకపోయింది. అప్పుడు ఆ చిన్న ఎలుక వచ్చింది. ఎలుక తన పంటి సహాయంతో తాడు కొరికింది. కొద్దిసేపటికి తాడు తెగపోయింది. సింహం స్వేచ్ఛ పొందింది. సింహం సంతోషంగా, "నన్ను చిన్నచూపు చూడడం తప్పు. నీ సహాయం వల్లనే నేను బతికాను" అని చెప్పింది. మొరల్: సహాయం చేసే చేతికి సహాయం లభిస్తుంది.